ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 24 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 16వ వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను. వ్యాఖ్యాన అంశం మోషే కంటే శ్రేష్ఠుడు. వ్యాఖ్యాన అంశం మోషే కంటే శ్రేష్ఠుడు. వ్యాఖ్యానం: ఈ ప్రవచనం క్రీస్తుకు చెందుతుంది. కనుకనే యూదులు ఒకనాడు నీవు ఆ ప్రవక్తవా అని యోహాను అడిగారు. యోహాను సువార్త 1:22 చూడండి. మోషే నమ్మకముగా ఉండినట్లు క్రీస్తు మరి నమ్మకముగా ఉండెను. మరియు మోషే సేవకుడై ఉండగా క్రీస్తు దేవుని కుమారుడై ఉన్నందున మోషే కంటే ఎక్కువ ఘనతకు అర్హుడాయను. ప్రవక్త అంటే దేవుని సందేశం ప్రజలకు తెలిపేవాడు. క్రీస్తు సరైన ప్రవక్త. ఏ లోపం దోషం లేకుండా చెప్పవలసిన సమస్తం మనకు విప్పి చెప్పాడు. మెస్సియ పని ఇది. యోహాను సువార్త 4వ అధ్యాయం 25వ వచనంలో వ్రాసిన ప్రకారంగా క్రీస్తు మనకు సమస్తమును తెలియజేశాను. క్రీస్తు తానే ఏ పుస్తకాన్ని వ్రాయలేదు, కానీ తాను వెళ్ళిపోయి పంపించిన పరిశుద్ధాత్మే అపొస్తలులను ప్రేరేపించగా వారు సంగతి వ్రాశారు. తిరిగి అంటున్నాను, ఎంతవరకు ప్రవక్త అయిన క్రీస్తు మనకు సత్యం తెలియజెప్పాడు? ఇందుకు జవాబు యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో ఉంది. సత్యమంతా గ్రహించేలా వీలు ఇప్పుడు కలిగింది. కాబట్టి బైబిల్లో విషయాలు తక్కువైనని భావించకండి. కలిగిన సత్యమంతటిలో సంతోషించి దాని బలం చేత మీ పాప బంధకాలను పోగొట్టుకోండి. క్రీస్తు వాక్యం కొద్దిగా వద్దు, సమృద్ధిగా మీలో నివసింపనీయండి. కొలసయ్యలకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం చూడండి. ప్రియులారా, నీ ప్రవర్తన ఎంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును అని సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం చెబుతోంది. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.